Welcome to K seven News. నా పేరు కళ్యాణి.
సార్, అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గవర్నర్లు, మాజీ ముఖ్యమంత్రి గారైన మరి వైఎస్ జగన్మోహన్ గారి యొక్క మరి జన్మదినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున నర్సీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాలుగు మండలాల్లో కూడా, మున్సిపాలిటీలో కూడా మరి సేవా కార్యక్రమం చేయడంతో పాటు మరి ముఖ్యంగా మరి వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో మరి పెదబొడ్డేపల్లిలో మరి రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే మీ అందరికీ తెలుసు, గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా, అంటే రెండు వేల పదకొండో సంవత్సరంలో మీ పార్టీలో రెండు వేల పదిలో జాయిన్ అయిన తర్వాత రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి కూడా మరి జన జ- జగనన్న జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా నేను ముందుగా రక్తదానం చేయడం, నాతో పాటు పార్టీ నాయకులు, పార్టీ అభిమానులు, జగనన్న అభిమానులు అందరూ కూడా మరి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. మరి మొన్నటి వరకు కూడా పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మరి ఈ సంవత్సరం పదిహేనో సంవత్సరం కూడా మరి విజయవంతంగా మనందరం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున మరి పార్టీ నాయకులు, పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు సేవాకార్యం చేస్తూ మరి ఆ రోజు ఇక్కడికి మరి పార్టీ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఇక్కడ కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని మరి విజయవంతం చేసిందిగా మీ ద్వారా మరి పార్టీ నాయకులకు, పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా పార్టీ అభిమానులందరికీ కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటాం. జై జగన్.